Welcome to AP Today News. ఘనంగా జనసేనపార్టీ 11వ ఆవిర్భావ వార్షికోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం ఎస్ బూర్జివలస గ్రామంలో జనసేనపార్టీ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. ఎస్ బూర్జివలస గ్రామంలో జనసేనపార్టీ జెండా ఆవిష్కరించిన జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమం చేపట్టిన జనసేన పిఎస్సి కమిటీ సభ్యురాలు మాజీ మంత్రి పడాల అరుణ. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ మరియు జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ మరియు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలవలస యశస్వి మరియు పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆవిర్భావం దినోత్సవం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. జనసేన కార్యకర్తలకి, వీరమహిళకి, అలాగే అరుణమ్మ గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతటి సాయం మాకు చిన్న చిన్న సాయం కాదు. మాకు ఏ ఊరు వెళ్ళినా కూడా మాకు కుర్రోళ్ళు విడనట్టుగా ఉన్నట్టుగా లెక్క. ఎక్కడికి వెళ్ళినా అన్నా నేను ఉన్నాను జనసేన అనే పరిస్థితి ఈరోజు నాకు కల్పిస్తున్నారు. తమ్ముళ్ళలాగా తమ్ముళ్ళందరినీ కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటాను. అలాగే తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా గౌరవించుకొని ఈ రోజు మీ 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 అందరి సమక్షంలో రాజకీయాల్లో మొదటి అడుగుగా నేను వెళ్తున్నాను. నన్ను మీరు అందరూ దీవించి రానున్న ఎలక్షన్స్ లో తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను అందరూ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నడిపించి ఈరోజు రాష్ట్ర రాజకీయాల కోసం ఆయన ఒక మెట్టు దిగి తెలుగుదేశంతో పాటు ఉమ్మడిగా కలిసి రాష్ట్రానికి ఎన్నికల్లో దిగుతున్నారంటే ఆయన రాష్ట్రం గురించి ఎంతో మంచిగా ఆలోచించి ఈరోజు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు పవన్ కళ్యాణ్ గారు. ఎంతమంది యువకులు ఆయన వెనకాతలు ఉన్నా లేదు, మనం రాష్ట్రానికి ఏదో చేయాలి, రాష్ట్రం భవిష్యత్తు గురించి ఆలోచించాలి, రాష్ట్ర భవిష్యత్తు ఈరోజు ప్రధానమైన ధ్యేయం. ఎందుకంటే మన రాష్ట్రం ఎటువైపు వెళ్తుందన్న దారి ఇప్పుడున్న ప్రస్తుత నాయకులు చేయట్లేదు. రాష్ట్రం అంతా కూడా అప్పుల పాలు చేసేస్తున్నారు. ఈరోజు మీరు చూస్తే వైజాగ్ లో గవర్నమెంట్ బిల్డింగ్స్ కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునే పరిస్థితి ప్రస్తుత గవర్నమెంట్ వైఖరి చేస్తుంది. అంటే మన తాలూకా ఆస్తిని బ్యాంకులకు తాకట్టు పెట్టి.
బీజేపీ చేయాల్సిన అవసరం ఎంతోనే ఉందని చెప్పి ఈరోజు అక్కడ కలిసి మేము నడుస్తున్నాం. ఎందుకంటే బీజేపీ ఆపేస్తాము, మద్యపాన నిషేధం ఉంటుందని చెప్పి ఓట్లు ఎలక్షన్లో
అధ్యక్షుడైన 34 మండలాలకు అధ్యక్షుడైన నాకు డబ్బులు లేకుండా ఏది లేకుండా అప్పారావు నూరా అరుణమ్మ గారికి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, వందే మాతరం, జై.